ఒక అడవిలో చెట్టు మీద జంట పక్షులు ఎంతో కష్టపడి కట్టుకున్న గూటిలో జీవిస్తుండేవి. కానీ పక్షులు కష్టపడి కట్టుకున్న గూడు ప్రతి సంవత్సరం లాగానే పెద్దగా ఉరుములు మెరుపులతో వర్షం పడగానే కూలిపోయేసరికి పక్షులకు ఏం చేయాలో తెలియక ఈసారి బాగా ఆలోచించి, ఎంత కష్టపడి గూడు కట్టుకున్నా పెద్ద వర్షం వచ్చేసరికి ఉండటం లేదు. అందుకని ఈసారి ఒక చెట్టు తొర్రలో తమ నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంటాయి. అవి అనుకున్నట్టుగానే చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకొని కొంతకాలం చాలా హాయిగా ఉంటాయి. ఒకరోజు పక్షులు రెండు ఆహారం కోసం బయటికి వెళ్ళి వచ్చేసరికి అవి ఉంటున్న చెట్టు తొర్రలో ఎర్రటి పక్షి ఒకటి ఉండటం చూసి వాటికి చాలా కోపం వస్తుంది. అవి వెంటనే, ఏ ఎవరు నువ్వు, మా ఇంటిలో ఉన్నావు, మేము లేని సమయం చూసి మా ఇంట్లో దూరతావా, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాయి. దానికి ఎరుపు రంగు పక్షి, ఈ అడవి ఎవరికీ సొంతం కాదు, ఇక్కడ ఎవరికి నచ్చిన చోటు వాళ్ళు ఉండొచ్చు, కాబట్టి నేను కొంతకాలం ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాను, కావాలంటే మీరే వేరే చోటుకు వెళ్ళిపోండి అని అనగానే దానికి ఆ జంట పక్షులు, మేము నీకంటే ముందు కొన్ని రోజుల నుండి ఇక్కడే ఉంటున్నాము, కాబట్టి నువ్వే వెళ్ళిపో, లేదంటే అడవిలో ఉన్న పెద్దలను పిలిచి పంచాయతీ పెట్టిస్తాము అని అంటాయి. అప్పుడు ఆ ఎరుపు రంగు పక్షి, సరే అలాగే, మీ ఇష్టం వచ్చినట్లే కానివ్వండి, ఈ చుట్టుపక్కలంతటికీ పంచాయతీ పెద్ద అయిన పిల్లి దగ్గరికి వెళదాం పదండి అని అంటుంది. దానికి ఆ జంట పక్షులు ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏమిటి ఆ పిల్లి దగ్గరికా, అది చాలా దుర్మార్గురాలు, మేము అక్కడికైతే రాము అని అంటాయి. రాకపోతే మానేయండి, నేను మాత్రం ఇక్కడి నుండి కదలను అని ఆ పక్షి అనేసరికి ఇక ఆ జంట పక్షులు చేసేదేమి లేక న్యాయం కోసం పిల్లి దగ్గరికి వెళ్తాయి. కానీ పిల్లికి భయపడి దూరంగా నిలబడతాయి. పక్షులను చూడగానే పిల్లి, ఏమిటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షులు జరిగిన విషయం మొత్తం పిల్లికి చెప్పగానే దానికి ఆ పిల్లి, మీరు ఏం చెప్తున్నారో నాకు సరిగా వినపడటం లేదు, నాకు వయసు మీద పడటంతో చెవులు సరిగా వినపడటం లేదు, కళ్ళు కనపడటం లేదు, కాబట్టి మీరు చెప్పదలుచుకున్నది నాకు దగ్గరగా వచ్చి చెప్పండి అని అంటుంది. కానీ జంట పక్షులు మాత్రం పిల్లి దగ్గరికి వెళ్ళటానికి భయపడి దూరంగానే ఉంటాయి. అప్పుడు ఎరుపు రంగు పక్షి పిల్లి మాటలు నమ్మి గబగబా దాని దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పబోతుంది. వెంటనే పిల్లి ఒక్కసారిగా పక్షి మీదకి దూకి చంపి తినటం మొదలు పెడుతుంది. ఇదంతా చూసిన జంట పక్షులు తుర్రుమని ఎగురుకుంటూ అక్కడి నుండి పారిపోతాయి. అప్పటి నుండి చెట్టు తొర్రలో ప్రశాంతంగా జీవిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ఇలాంటి వీడియోలు మీరు చాలా చూడొచ్చు.